వైసీపీ అయితే పూర్తిగా జమిలీ ఎన్నికలు త్వరగా వస్తాయని నమ్ముతోంది. కార్యకర్తల్లో ఉత్తేజం తీసుకురావడానికో లేదంటే అధి అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని లేదంటే టీడీపీనో Janasena ను కార్యకర్తల్లో కాస్తంత నిరుత్సాహం తీసుకురావడానికి ఏది ఏమైతేనే రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఏడులో ఎన్నికలు వస్తాయనే ప్రచారం అయితే గట్టిగా చేస్తున్నారు. మొన్న పెద్దిరెడ్డి రామచంద్ర గారు మాట్లాడిన, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన, ఇప్పుడు తాజాగా బొత్స సత్యనారాయణ కూడా అదే వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అధికారంలో ఉండదట. రెండు వేల ఇరవై ఏడు అక్టోబర్లో జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయి, అప్పుడు వచ్చేది Jagan ప్రభుత్వమే అంటూ వైసీపీ నేత బొత్స సత్యనారాయణ వ్యాఖ్యానించారు. ఎమ్మెల్సీ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో విడుదల చేసిన మేనిఫెస్టో ద్వారా ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసేదేమీ లేదని కూడా విమర్శించారు. ఏలూరు జిల్లా పెదవేగి మండలం కొండలరావుపాలెంలో వైసీపీ జిల్లా కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన వ్యాఖ్యలు చేశారు. Chandrababu మోసాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేందుకు వైసీపీ అధ్యక్షుడు Jagan Chandrababu షూరిటీ మోసం గ్యారంటీ పేరిట క్యూఆర్ కోడ్ కూడా తీసుకుని వచ్చారు. ఏది ఏమైనా ఓకే, వీళ్ళ పని వీళ్ళు చేస్తున్నారు. అదే నేపథ్యంలో కార్యకర్తలను ఉత్సాహపరుస్తున్నారు. సమయం లేదు మిత్రమా, ముందుకు రండి అని చెప్తున్నారు. నిజంగా రెండు వేల ఇరవై ఏడులో కనుక ఎన్నికలు వచ్చేస్తే ఇప్పుడు ఇంకా ఉన్నది మధ్యలో ఒక సంవత్సరం. ఈ పాటికి మరి రోడ్ల మీద పరుగులు పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర మొదలు పెట్టాలి, జిల్లా టూర్లు కంప్లీట్ చేయాలి. నిజంగా రెండు వేల ఇరవై ఏడు అక్టోబర్లో వచ్చేస్తే కనుక ఎన్నికలు. కాకపోతే కార్యకర్తల్లో జోష్ నింపడానికి, కార్యకర్తలు డే డేలా పడిపోకుండా ఎప్పుడూ యాక్టివ్గా ఉండడానికి, అలాగే కూటమి ప్రభుత్వాన్ని ట్రాప్లో వేయడానికి మంచి రాజకీయమైన నడుపుతున్నారు వైసీపీ నాయకులు. మరి నిజంగా రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు వస్తాయా అంటే ప్రభు కేంద్ర ప్రభుత్వం అయితే జమిలీ ఇప్పట్లో నిర్వహించదు. ఇరవై తొమ్మిదిలోన ముప్పై నాలుగులో అనేది ఆల్రెడీ తెలుస్తోంది. కాకపోతే ఈ లోపల హడావుడైతే చేస్తుంది వైసీపీ, వైసీపీలో ఉన్న నేతలు. అది స్పష్టంగా అర్థమవుతోంది.